ప్రియమైన కుటుంబం, ప్రియమైన స్నేహితులారా, సోదరులారా, సోదరీమణులారా, పిల్లారా, యువకులారా, నేను అరుణ్ పీస్ మార్కిని. ఈ రోజు జూన్ 1 రోజు, 2025 జూన్ నెల. ఇది ఈ రోజు మేరీ రోజరీ ప్రార్థన. నేటి సెయింట్ జోసెఫ్. మనన ప్రతిపాద ఎందుకు చేపుతాము? చన్వతిజార్ నుండి దీని కోసం ప్రభువు యొక్క అభ్యర్థనను మేము ఎప్పుడూ అంగీకరించము. ప్రతిపాద నెలలో కంద్రుని రోజునేమి చేసినా యేసు పవిత్ర హృదయానికి ప్రార్థన. ఓ యేసు యొక్క అత్యంత పవిత్ర హృదయమా, ప్రతి ఆశీర్వాదాలు నేను నిన్ను ఆరాధిస్తాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను మరియు నా పాపాల కోసం ఉల్లాసమైన దుఃఖంతో నా ఈ పేద హృదయాన్ని మీకు అందిస్తున్నాను. నన్ను వినయంగా, ఓపికగా, స్వేచ్ఛగా మరియు మీ చిత్తానికి పూర్తిగా విధేయుడిగా చేయుము. మంచి యేసు, నేను మీలో మరియు మీ కోసం జీవించడానికి ప్రసాదించు. ప్రమాద మధ్యలో నన్ను రక్షించు. నా బాధలో నన్ను ఓదార్చుము. నాకు శరీర ఆరోగ్యాన్ని, నా భౌతిక అవసరాల్లో సహాయాన్ని, నేను చేసే ప్రతి పనిపై నీ ఆశీర్వాదాన్ని, పవిత్ర మరణం కృపను ప్రసాదించు. ఆమేన్. క్రీస్తు మనల్ని ప్రేమించి, సువాసన కోసం దేవునికి అర్పణగా మరియు బలిగా మన కోసం తన్ను తాను అర్పించుకుంట్లే. అర్థం: ఈ భాగం విశ్వాసులు తమ తల్లిదండ్రులను అనుకరించినట్లుగా వారి ప్రవర్తనలో దేవుణ్ణి అనుకరించమని పిలుస్తుంది. ప్రత్యేకంగా, మానవాళి కోసం తన జీవితాన్ని ఇచ్చినప్పుడు క్రీస్తు ప్రదర్శించిన నిస్వార్థ మరియు త్యాగపూరిత ప్రేమను ప్రతిబింబిస్తూ ప్రేమలో నడవాలని ఇది వారిని ఆజ్ఞాపిస్తుంది. ఈ ప్రేమను దేవునికి సువాసనగల అర్పణ మరియు త్యాగం అని వర్ణించారు, దాని ఆహ్లాదకరమైన మరియు ఆరాధనీయ స్వభావాన్ని హైలైట్ చేస్తుంది. క్రైస్తవులు క్రీస్తు మాదిరిని అనుసరించి, ఇతరుల మంచిని చురుకుగా కోరుకునే ప్రేమతో కూడిన జీవితాలను గడపాలి. రెండవ బైబిల్ వాక్యం హెబ్రీయుల పేరు 10వ అధ్యాయం నెలలో. ఈ హెబ్రీయుల విభాగం విశ్వాసులను క్రీస్తు బలి ద్వారా విశ్వాసంతో దేవునికి దగ్గరగా రావడం ద్వారా విశ్వాసంలో పట్టుదలతో ఉండాలని పిలుస్తుంది.
ఇది క్రైస్తవ సమాజాన్ని మరియు పరస్పర ప్రోత్సాహం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. సత్యాన్ని తెలుసుకున్న తర్వాత క్రీస్తును తిరస్కరించడం మరియు ఉద్దేశపూర్వకంగా పాపంలో కొనసాగటం వల్ల కలిగే పరిణామాల గురించి ఇది తీవ్రమైన హెచ్చరికను కూడా జారీ చేస్తుంది. పాత నిబంధన బలి వ్యవస్థపై క్రీస్తు బలి యొక్క అంతిమత మరియు గొప్పతనాన్ని ఈ భాగం నొక్కి చెబుతుంది. చివరి బైబిల్ వచనం కీర్తన 102 ఇలా చెప్పింది: దేవుడు ఒంటరిగా ఉన్నవారిని కుటుంబాల్లోకి ప్రవేశపెడతాడు, ఆయన ఖైదీలను సమృద్ధిగా జీవించడానికి బయటకు తీసుకువస్తాడు, కానీ తిరుగుబాటుదారులు ఎండిన భూమిలో నివసిస్తున్నారు. అర్థం: ఈ వచనం దుర్బలమైన మరియు అణచివేతకు గురైన వారి కోసం దేవుని సంరక్షణ మరియు ఏర్పాటు గురించి మాట్లాడుతుంది. ఒంటరిగా మరియు ఒంటరిగా ఉన్నవారికి దేవుడు తమకు చెందినవారనే భావనను మరియు భద్రతను అందిస్తాడని ఇది హైలైట్ చేస్తుంది. ఆయన శ్రేయస్సు లేదా స్వేచ్ఛ మరియు శ్రేయస్సులోకి బంధించబడిన వారిని కూడా బయటకు నడిపిస్తాడు. దీనికి విరుద్ధంగా, తిరుగుబాటుదారులు దేవుణ్ణి వ్యతిరేకించేవారు ఎండిన భూమిలో నివసిస్తారు. ఇది నిర్ణయం, కష్టాలు మరియు ఆశీర్వాదం లేకపోవటాన్ని సూచిస్తుంది. ఈ పదం బాధిత వారి దేవుని కార్యమును ఆయన్ను తిరస్కరించే వారి విధితో విభేదిస్తుంది. మనం ప్రార్థిద్దాం. ఓ తల్లి మేరీ, ఓ యేసుక్రీస్తు యొక్క పవిత్ర హృదయమా, ఈ రోజు జూన్ 5, 2025 సంవత్సరం ఐదవ, ఓ యేసు యొక్క పవిత్ర హృదయమా, మరియు జీవితాలను గడపటానికి, మా హృదయంతో నిన్ను ప్రేమించటానికి మరియు ఈ ప్రపంచంలో నిన్ను నమ్మకంగా సేవ చేయటానికి మేము శాశ్వత మహిమలో నీతో ఐక్యమయ్యే వరకు మాకు అవసరమైన కృపలను ప్రసాదించండి. యేసు యొక్క పవిత్ర హృదయమా, మేము నీపై మా నమ్మకాన్ని ఉంచుతాం. యేసు యొక్క పవిత్ర హృదయమా, మాపై దయ చూపండి. యేసు యొక్క పవిత్ర హృదయమా, నీ రాజ్యం వచ్చును. ఆమెన్. నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోవద్దు.